Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్త ఆర్థిక సంవత్సరంలో కొత్త రూల్స్ అనే విషయం గురించి తెలుసుకుందాం. మిత్రులారా, మార్చి నెలాఖరుతో పాత ఆర్థిక సంవత్సరం ముగిసింది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది. ఈ నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థలో కొన్ని కీలక మార్పులు అనేటివి రాబోతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా డెబిట్ కార్డు నుంచి క్రెడిట్ కార్డు వరకు, అదేవిధంగా పెన్షన్ ఫండ్కి సంబంధించి, అదేవిధంగా బీమా పాలసీకి సంబంధించి వాటిపైన కొన్ని మార్పులు మనం గమనిద్దాం. ముఖ్యంగా పెన్షన్ ఖాతాకు లాగిన్ అనే హెడ్డింగ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఆన్లైన్ మోసాల దృష్ట్యా Pension Fund Regulatory and Development Authority ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఖాతాదారుల భద్రత ప్రమాణాలను మెరుగుపరుస్తూ టూ ఫ్యాక్టర్ ఆధార్ ఆధారిత అథెంటిఫికేషన్ వ్యవస్థను తీసుకువచ్చింది. అంటే పాస్వర్డ్ ఆధారిత యూజర్లందరూ ఏప్రిల్ ఒకటి నుంచి ఈ విధానాన్నే పాటించాల్సి ఉంటుంది. ఈ మేరకు పక్షం రోజుల కిందటే ఎన్పిఎస్ రెగ్యులేటరీ ఓ సర్క్యులర్ అనేది జారీ చేయటం జరిగింది. అదేవిధంగా ఎస్బీఐ డెబిట్ కార్డుకి సంబంధించినటువంటి ఛార్జీలు కూడా పెరగటం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఛార్జీలు అనేటివి అందుబాటులోకి వస్తాయి. అయితే ఆ కేటగిరీల వారీగా అన్ని రకాల డెబిట్ కార్డుల పైన ఆ యాభై నుంచి డెబ్బై శాతం వరకు నిర్వహణ ఛార్జీలు అనేది పెంచడం జరిగింది. అదేవిధంగా క్రెడిట్ కార్డుకు సంబంధించినటువంటి రివార్డు పాయింట్కి సంబంధించిన రూల్స్లో కూడా మార్పులు అనేది రావడం జరిగింది. అదేవిధంగా బీమా పాలసీకి సంబంధించినటువంటి బీమా పాలసీను తప్పనిసరిగా డిజిటలైజేషన్ చేయాలని చెప్పి ఐఆర్డిఏ రూల్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ విధంగా అన్ని సంస్థలు కూడా బీమా పాలసీకి సంబంధించి ఎలక్ట్రానిక్ పద్ధతిలో పాలసీలు అందించాల్సి ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. జీవిత, ఆరోగ్య, సాధారణ బీమా ఇలా అన్ని పాలసీలకు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ నిబంధనలు వర్తిస్తాయి. ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి మాత్రం ఈ పెన్షన్ ఖాతాకు లాగిన్ అనేది మామూలుగా కొత్తగా టూ ఫ్యాక్టర్ ఆధార్ ఆధారిత అథెంటిఫికేషన్ అనే వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఇది మిత్రులారా, కొత్త ఆర్థిక సంవత్సరంలో వచ్చినటువంటి కొత్త మార్పులు.